కదా. సరే ఊరక నిలిచి చూద్దాం అని చెప్పి అందరూ క్యూలు కట్టుకొని నిల్చొని ఉన్నారు. ఆడ క్యూలు కట్టుకొని అందరూ చూద్దాం, మోషే చెప్పాడుగా నిల్చుకొని చూద్దాం. ఎవరిపాటి వాళ్ళు కొండల మీద నిల్చున్నోళ్ళు, రాళ్ళ మీద నిల్చున్నోళ్ళు, చెట్ల మీద నిల్చున్నోళ్ళు. మోషే చెప్పాడు కదా ఊరక నిలిచి. అప్పుడు మోషే కూడా వెళ్ళి ప్రార్థన చేయడం మొదలుపెట్టాడు. దేవుడు అదే, సాగా మోషే, ఏంటిది, నీవేళ నాకు మొరపెడుతున్నావు, ఊరక నిలిస్తే ఆశీర్వాదాలు రావు, సాగి పొమ్మని ఇశ్రాయేలుకి చెప్పు, నీ చేతిని ఇచ్చిన కర్ర ఎర్ర సముద్రం వైపు చాపు. మూమెంట్ ఉండాలి, నేను ఆశీర్వదించాలంటే ఊరకే నిల్చొని ఉంటే ఆశీర్వాదాలు వస్తాయనుకుంటున్నావా? మోషే చెప్పింది కరెక్టే, కానీ వీళ్ళు అర్థం చేసుకుంది తప్పు. వెంటనే దేవుడు అంటున్నాడు, నో, ఇది ప్రార్థన చేసే సమయం కాదు, పోరాడే సమయం. హల్లెలూయా. ప్రార్థనకి ఓ సమయం ఉంటుంది, పోరాటానికి ఓ సమయం ఉంటుంది.